Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం చూసుకుంటే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలందరికీ కూడా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు, ఇప్పుడు రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో మనకు నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక అంతేకాకుండా వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉంది. ఇక ఈ పెన్షన్లు అయితే పెంచిన పెన్షన్లన్నీ కూడా మనకు ఈ తేదీ నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి వేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికైతే ఆసరా పింఛన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. ఇక ఈ ఆసరా పింఛన్ల కింద మహిళలకైతే రెండు వేల పదహారు రూపాయలు, వృద్ధులకైతే మనకు రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ పద్ధ ఈ పద్ధతిని అయితే పూర్తిగా రద్దు చేసి అనర్హులందరినీ కూడా లిస్టులో లేకుండా తీసేసి తర్వాత ఉన్నవారికి మాత్రమే ఈ ఆసరా పెన్షన్ల కింద డబ్బులు అయితే జమ చేయబోతుందన్నమాట ఏపీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఆసరా పెన్షన్ ఎక్స్ట్రా పడినా కూడా ఆ మూడు నెలల డబ్బులు కూడా మనకు తిరిగి కట్టడానికి ఈ విధంగా అయితే ఆసరా పెన్షన్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. కొత్త పింఛన్లు కూడా వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కూడా మనకు చేయూత పింఛన్ల కింద ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. ఇది కొత్తగా చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వచ్చే నెల నుంచి అయితే మొత్తానికి పెన్షన్లు అయితే కొత్త పింఛన్లు, పెంచిన పింఛన్లు జమ అవుతాయి.